హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సొరకాయ పులుసు అనేది చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఒకసారి చూద్దాము. సొరకాయ బాగా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. పైన తొక్క అనేది తీసి టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కొబ్బరి, వేరుశనగ పప్పులు వేయించి పెట్టుకొని మిక్సీలో అనేది రెడీ చేసుకుంటున్నా. మిక్సీ కొడదామని వేసేసుకొని దానికి కావాల్సినవి కొంచెం మిరపొడి లేదు కాబట్టి ఒట్టి మిరపకాయ ఒలిసి అనేది దీంట్లో వేసేస్తున్నాను. ఒట్టి మిరపకాయలు, మిరపొడి లేదు కాబట్టి కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి, కొంచెం గరం మసాలా, టమోటాలు కూడా 2 టమోటాలు పెద్దవి కట్ చేసి పెట్టిన దాంట్లో సగం అనేది మిక్సీలో వేసేసి మిక్సీ కొట్టేస్తున్నాను. ఎందుకంటే పేస్ట్ టైప్లో వచ్చేస్తే బాగుంటుందని. తర్వాత వచ్చేసి పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని మిక్సీ అనేది కొడుతున్నా. ధనియాల పొడి అన్నీ నిండుకుండాయి, అయిపోయిండాయి. ఇప్పుడు మిక్సీ కొట్టేసుకొని మనం తిరగబాత అనేది రెడీ చేసుకున్నాము. గరం మసాలా వేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సొరకాయ మసాలా కూర అంటారు, పులుసు అంటారు, అది నా ఎట్నో ఫస్ట్ టైం చేసేసినాను నేను. చూస్తే బాగానే ఉంది. అన్నీ మసాలాని రెడీ చేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ కొట్టేసిన. పొయ్యి మీద దబరా పెట్టేసి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కినాక తిరుపతి గింజలు వేసినాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ అనేది తిరగబాతలో వేస్తున్నాను. తిరగబాతలో బాగా మగ్గనిచ్చేసేసి మనం ఖచ్చితంగా పసుపు ఉప్పు అనేది, పసుపు ఆల్రెడీ మసాలాలో వేసి ఉండాం కాబట్టి కొద్దిగా ఉప్పు అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఎండాకాలం సొరకాయ తింటే చాలా బాగుంటుంది. ఒళ్ళు అనేది సొరకాయ కానీ బీరకాయ కానీ ఒళ్ళు అనేది డ్రై కాకుండా బాగా, దీనికి నీరు వస్తువు కాబట్టి ఎక్కువ నీరు కాయలు తింటే, నీరు కూరగాయలు తింటే మంచిది అంటారు. తిరగబాత వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు బీలా నేను, అందుకని తిరగబాతలో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకున్నాను పచ్చివాసన పోయేలాగా. తర్వాత అనేది టమోటాలు వేసినాను. టమోటాలు వేసి కొద్దిగా ఉప్పు అనేది వేస్తున్నా, త్వరగా టమోటాలు అనేది మగ్గాలని. ఇలా రెడీ చేసుకున్నాక టమోటాలు అన్నీ మగ్గినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలన్నీ వేసుకున్నాక ఒకటేసారి మనం మసాలా కొట్టి పెట్టుకున్నాం, గట్టిగా కొట్టి పెట్టుకున్నాం మసాలాలు ఇదంతా తీసుకొని చేత్తో వేసేస్తున్నాను. వేసుకొని బాగా మసాలాలు అనేది కూరగాయలకు, ఆ కూరగాయ అది సొరకాయకు అనేది బాగా పట్టేట్టుగా కలుపుకొని మూత అనేది మనం పెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాల తర్వాత మూత అనేది అట్నే పెట్టి ఆవిరితో ఉడికించుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చింది. నేను యూట్యూబ్ పెట్టిన కాంచి కూరగాయలు రకరకాల ప్రయోగాలు చేస్తున్నాను. అలానే యూట్యూబ్ కాదు, నా సొంత ప్రయోగాలతో నేను చేసుకుంటాను. ఎలా ఉన్నాయో ఒకసారి చూసి చెప్పండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ అనేది ఎవరికైనా మంచి మంచి ప్లాట్ఫామ్ అనేది కొంచెం సక్సెస్ అయితే మంచిది. సక్సెస్ కాకపోతే బోరు కొట్టుకునేట్టు వీడియోలు పెట్టుకుంటూ ఉండాలి. ఇలా మసాలాలన్నీ ఏగిపోయినాక, మాటలో ఉండగానే మసాలాలు ఏగిపోయినాయి. మనం కొద్దిగా నీళ్ళు పోసుకుంటే తొందరగా అనేది ఉడుకుతుందని కొద్దిగా నీళ్ళు పోసేసినాను. కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఉడికిపోయినాక కొద్దిగా చింతపండు అనేది పిసికి బాగా మెత్తగా నీళ్ళు అనేది పోసేయాలి. కొంచెం పులుపు తగిలితే బాగుంటుంది. పులుసు కూర కదా మనం చేసేది, అందువల్ల కొంచెం పులుసు అనేది వేసాను. అది మనకు తగినంత కారం, ఉప్పు, పులుపు అన్నీ పెట్టేసినాయి. బాగుంది టేస్ట్ అయి చూసేసి కొంచెం అదే కిందికి పైకి బాగా ఉడికేటప్పటికి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉప్పు తక్కువ ఉండదని కొంచెం మళ్ళీ సాల్ట్ వేసినాను. కొత్తిమీర లేదు, కాసేపు ఉడకనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం అన్నం చేసుకుంటే అన్నం కానీ, సంగటి చేసుకుంటే సంగటి కానీ, దేనికైనా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలా చేశాను, చాలా బాగుంది అనిపించింది. బాగుండి తిన్నాకనే మీకు చెప్తున్నాను బాగుందని. Okay friends, bye.